జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయోశ్రిత్వా ప్రణమామి ముహుర్ముహు. ఆధ్యాత్మిక జీవితానికి చాలా విలువైన విషయాలను గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరికి ఆనందం కావాలి, సంతోషం కావాలి. ఇది ఈ ఆనందం అనేది వెతికితే లభించేది కాదు. అంటే ఆనందం లోపల నుంచి ఊరాలే కానీ బయట నుంచి కూరేది కాదు అని రామకృష్ణానంద స్వామీజీ అంటూ ఉండేవారు. ఒకవేళ ఏదైనా తాత్కాలికంగా కొంత ఆనందం లభించవచ్చు, కానీ అది చాలా కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. ఎండలో వెళుతున్నటువంటి వాళ్ళకి చల్లటి నీళ్ళు తాగాలని అనిపిస్తే తాగిన కొంతసేపు ఆనందంగా ఉన్నా మళ్ళీ ఇబ్బందిగానే ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాతనే ఆ ఏసీలో కూర్చున్నాకనే ఆనందం అనిపిస్తుంది. కాబట్టి మనకి లభించే ఆనందం అంతా కూడా తాత్కాలికమైనటువంటిది, స్వల్ప సమయం కొరకే. ఈ భౌతిక ప్రపంచంలో మనం ఒక ఎడారిలో ఉన్నాం. అంటే వస్తువులు కానీ, ఇంద్రియాలతో కూడినటువంటి భోగాలు కానీ ఏవి కూడా మనకి ఆనందాన్ని ఇవ్వవు. అయితే యుంజన్నేవ సదాత్మానం, భగవంతునితో అనుసంధానం కలిగితేనే ఆనందం అనేది లభిస్తుంది. శాశ్వతమైనటువంటి ఆనందం మనకి లభిస్తుంది. అంటే సుఖం అత్యంత ఆత్యంత సుఖమాప్నుతే, అధికంగా లభిస్తుంది. ఈ భగవంతునితో అనుసంధానం చేసుకోవాలి అని అంటే, భగవంతునితో అనుబంధం కావాలి అని అంటే ప్రార్థన ద్వారా మాత్రమే భగవంతునితో మనకి అనుబంధం కలుగుతుంది. ప్రార్థన ద్వారా భగవంతునితో మనకి అనుబంధం కలుగుతుంది. ప్రార్థన అంటే అది ఏదో చాలా కష్టమైనటువంటిది, నియమనిష్టలతో కూడుకున్నటువంటిది, ఇలా ఏమి అనుకోవడానికి లేదు. ప్రార్థన అని అంటే భగవంతునితో మాట్లాడడం.
భగవంతుడితో మాట్లాడడమే ప్రార్థన. ఇది మనం అర్థం చేసుకోవాలి. మనం మాట్లాడుతూ ఉంటే భగవంతుడు వింటూ ఉంటాడు. తరువాత భగవంతుడు కూడా మాట్లాడతాడు, అది మనం వినగలుగుతాం. చాలా సాధనలో చాలా ముందు దశకి వెళ్ళినప్పుడు శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ వ్యవస్థాపకులు, ఆయన విగ్రహాలకు ముందు వెళ్ళి, దేవతామూర్తుల ముందుకు వెళ్ళి ఆయన మాట్లాడేవారు. అంతా సరిగ్గా నడుస్తున్నదా, ఎన్నిసార్లు ఆరతిస్తున్నారు, నివేదనలు బాగా జరుగుతున్నాయా, ఏమి లోటుపాట్లు ఏం లేవు కదా. మధ్య మధ్య అయినా ఓహో ఓ ఆ ఇలా అంటూ ఉండేవారు, సరి ఇలా అంటూ ఉండేవారు. ఆ సేవకుడు, ఆ పక్కన ఉన్న సేవకుడికి చాలా ఆశ్చర్యం అనిపించేది. ఆ తర్వాత వీళ్ళు వెళ్ళి ఆయనకి చెప్పేవారు, ఇలా నాకు తెలుసయ్యా, నేను ఇప్పుడే భగవంతుడితో మాట్లాడి వస్తున్నాను, నాకు తెలుసు అని ఆయన చెప్పేవారు. శ్రీరామకృష్ణ పరమహంస వారు ఎప్పుడూ అమ్మవారితో మాట్లాడుతూనే ఉంటారు. ఆయన ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక సమయం మాట్లాడుతూనే ఉంటారు. ఎప్పుడు కావాలన్నా అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉండేవారు. ఏ సందేహం కలిగినా అమ్మవారి దగ్గరికి వెళ్తూ ఉండేవారు. వీడు ఇలా అంటున్నాడు, కరెక్టేనా? హలదారి చెబుతున్నాడు, నువ్వు లేవు అని చెబుతున్నాడు, నిజమా? ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారు? సమాధానం, నువ్వు నాకు సరిగ్గా చెప్పలేదు, అమ్మ చెప్పింది, నువ్వు కరెక్ట్ కాదు అని చెప్పేవారు. ఈయన అమ్మవారితో మాట్లాడడం అరే శ్రీరామకృష్ణుల ద్వారా మాట్లాడుతూ ఉండేది. తర్వాత కాలంలో రామకృష్ణుల వారు వివేకానందుని ద్వారా మాట్లాడారు. దేశ విదేశాల్లో ఆయన ఉపన్యాసాల సమయంలో ఆయనకి అది రామకృష్ణుల వారు మాట్లాడింది, రామకృష్ణుల వారు అమ్మవారు మాట్లాడింది. ఇలాగా భగవంతుడితో మాట్లాడడం ప్రార్థనలో ఒక ముఖ్యమైనటువంటి అంశము. భగవంతుడితో ముఖాముఖి మాట్లాడగలగడం ప్రార్థన వల్ల కలిగే ఒక ప్రయోజనం. ఇక ఈ ప్రార్థన చేసినందువల్ల ప్రయోజనం ఏమిటి? ఆ మధ్య ఒక బుక్ ఒకటి చూశాను.
The hand book of health and religion అనే పుస్తకంలో, అది ఒక రీసెర్చ్ వర్క్, ఫారెన్ సైంటిస్టులు ఒక రీసెర్చ్ వర్క్. అందులో ఏముందంటే, ప్రార్థన చేసేటువంటి వాళ్ళు నిత్యము క్రమ పద్ధతిలో ప్రార్థన చేసేటటువంటి వాళ్ళు ప్రార్థన చేయని వాళ్ళకన్నా కూడా ఏడెనిమిది సంవత్సరాలు ఎక్కువ జీవిస్తారు అంటే రాసి ఉంది ఆ బుక్లో. కాబట్టి లాంగ్విటీ కూడా పెరుగుతుంది మనకి ఈ ప్రార్థనలు చేయడం వల్ల. ఇకపోతే ప్రార్థన చేస్తున్నందువల్ల మనస్సుకి పోషణ కలుగుతుంది. ఇప్పుడు మనం ఆహారం తింటే శరీరానికి ఎలా పోషణ కలుగుతుందో, ప్రార్థన చేస్తున్నందువల్ల మనస్సుకి పోషణ కలుగుతుంది, మంచి గుణాలు కలుగుతాయి, ఉష్ణోగ్రత సమతుల్యంలో ఉంటుంది. మనం చల్లగా ఉండాలి అని అంటే డీప్ ఫ్రిడ్జ్లో అదే ఉష్ణోగ్రతని మెయింటైన్ చేయాలి, అప్పుడు అది చల్లగా ఉంటుంది. అదే మాదిరి సమతుల్యాన్ని కాపాడడానికి ప్రార్థన అవసరము. ఇకపోతే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, విదేశాలకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇల్లు తాళం పెట్టి వెళ్ళడానికి లేదు. ఎవరో ఒక కాపలా వాడిని ఉంచి మనం ఫారెన్ వెళ్తాం కొన్ని నెలలు, ఎవరు ఉండరు అక్కడ, వాడు ఒక్కడే ఉంటాడు, వాడు వాడి కుటుంబం. కొంతకాలం అయిన తర్వాత వాడు ఎలా ఫీల్ అవుతాడు? ఈ ఇల్లు నాది, నా సొంతం అన్నట్లుగా ఫీల్ అవుతాడు. అడిగే వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఎవరికి జవాబుదారీ ఉండదు కదా, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు కదా. మనం జవాబుదారీగా ఉండాలి, భగవంతునికి మనం సమాధానం చెప్పగలిగేటట్లుగా ఉండాలి. అలా ఫ్రీగా వదిలేయడానికి వీల్లేదు. ఫ్రీగా వదిలేస్తే అది సేవకుడి సొంతం అయినట్లుగా ఇంకా భగవంతునితో అనుసంధానమే ఉంటుంది. ఇకపోతే ప్రార్థన అని అంటే భగవంతునికి కృతజ్ఞతలు తెలియచేయడం. నాకు ఇంతటి మంచి శరీరాన్ని ఇచ్చావు, ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చావు, ఇంత బుద్ధిని ఇచ్చావు, ఇంతటి స్థితిలో ఉంచావు అని భగవంతునికి మనం కృతజ్ఞతలు తెలియచేయడానికి ప్రార్థన సహాయపడుతుంది. కాకపోతే తరచూ క్రమ పద్ధతిలో ప్రార్థన చేసే వాళ్ళలో వాళ్ళకి తెలియకుండానే సహనము, ఇతరులపై ప్రేమ ఇటువంటివి కూడా జనిస్తూ ఉంటాయి, కలుగుతూ ఉంటాయి. ఇది ఎలాంటిదంటే, వంటలో తాలింపు లాంటిది. అంటే ఉదాహరణకి పెస పెసరపప్పు ఉందనుకోండి, అది నానబెట్టిన తర్వాత దాంట్లో కాస్త ఉప్పు కారం కొంచెం నిమ్మకాయ పిండుకుంటే అది ఎలా రుచిగా ఉంటుందో, ప్రార్థన అనేటువంటిది తాలింపు లాంటిది అని అనుకోవచ్చు. ఇకపోతే మనలో ఉన్నటువంటి దుర్గుణాలు మనకి తెలియకుండానే తొలగిపోతాయి. ఇప్పుడు ఉదాహరణకి రెండు కుక్కలు పోట్లాడుకుంటూ ఉంటే ఏ కుక్క గెలుస్తుంది అని అంటే ఏదైతే బలంగా ఉందో, ఏదైతే శక్తివంతంగా ఉందో అది జయిస్తుంది. ఇప్పుడు మన లోపల ఉన్నటువంటి ఆ కుక్కలు అనేటువంటివి రెండు, మంచి చెడు అనేటువంటివి పోట్లాడుకుంటూ ఉంటే మనం పోషించాలి. దేంతో పోషించాలి? సద్గుణాలతో పోషించినప్పుడు ఇప్పుడు ఈ దుర్గుణాలు అనేటువంటివి తొలగిపోతాయి. ఇకపోతే భగవంతుని యొక్క అనుసంధానం మనకు కలిగినప్పుడు, ఒక బంధం మనకు కలిగినప్పుడు అది ఎలాంటిదంటే ఒక సువాసనను వెదజల్లుతుంది. మంచి పవర్ఫుల్ పర్ఫ్యూమ్ ఎవరైనా వాడుతూ అలా వెళ్ళారనుకోండి, వాళ్ళు ఆ సువాసనని అలా వదులుతారు. ఒక్కొక్క సువాసనని బట్టి, ఒక్కొక్క పరిమళాన్ని బట్టి బలానా వాళ్ళు వెళ్ళారని కూడా మనం చెప్పగలం. ఒక ఆధ్యాత్మిక పురుషుడు ప్రార్థన నిత్యము చేసేటువంటి వారు అలా వెళుతూ ఉంటే వాళ్ళు ఒక పరిమళాన్ని అలా వదిలి వెళుతూ ఉంటారు. అదే కాకుండా భగవంతుడు వాళ్ళ నాలిక మీద వసిస్తాడు. ఎప్పుడైతే మనం నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటామో అందువల్ల ఏమవుతుంది, వాళ్ళు ఏది మాట్లాడినా చాలా మధురంగా ఉంటుంది. శ్రీరామకృష్ణుల వారు అత్యద్భుతంగా పాడతారు. ఆయన ఏమన్నా కర్ణాటక మ్యూజిక్లో పిహెచ్డి చేశారా, లేకపోతే శాస్త్రీయంగా ఆయన ఏమన్నా నేర్చుకున్నారా ఏమిటా? ఆయన నాలుక మీద ఆయన నాలుక మీద అమ్మవారు ఉంది. అందువల్ల ఏమవుతుంది, ఆయన ఏది పాడినా మధురంగా ఉంటుంది, ఏది మాట్లాడినా మధురంగా ఉంటుంది. అమ్మవారు ఆయన నాలుక మీద అలా ఉన్నారు కాబట్టి. ఇకపోతే భగవంతుడు మనలో ప్రవేశిస్తాడు ప్రార్థన ద్వారా. అప్పుడు ఏమవుతుంది? మన తీరుతెన్నులే మారతాయి. ఇక ప్రార్థన ఏం చేస్తుంది? మనస్సును క్లియర్ చేస్తుంది, పరిశుద్ధంగా ఉంచుతుంది, పవిత్రతతో నింపుతుంది మనస్సుని. అక్కడ భగవంతుడు ఉంటాడు. ఎక్కడైతే పరిశుద్ధంగా ఉంటుందో, ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు. మనం ప్రార్థన చేసినప్పుడు మన మనస్సు పవిత్రతతో నిండి ఉంటుంది కాబట్టి భగవంతుడు అక్కడ ఉంటాడు. ప్రార్థన వల్ల అది ఒక ప్రయోజనం ఉంటుంది. ఇకపోతే ఒక గ్లాసులో నీళ్లు పోశారు, నిండుతుంది. నిండి నిండిన తర్వాత ఏమవుతుంది? ఆ నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఒక స్టాట్యుటరీ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. ఒక బీకర్ తీసుకొని అందులో నీళ్లు కొంచెం పోసి మీరు ఉప్పు వేస్తూనే ఉండండి. ఒక పర్టికులర్ పాయింట్ వచ్చిన తర్వాత ఇక నీళ్ళు అందులోకి పోవు. ఎప్పుడైతే మన మనస్సుని ప్రార్థనతో భగవంతుని యొక్క స్మరణతో నింపుకుంటామో ఆ తర్వాత ఇక ఏవి కూడా మన మనసులో చొరబడవు. ఆ భగవంతుని స్మరణ ఒక్కటే మనలో ఉంటుంది, భగవంతుడే మనలో ఉంటాడు. ఇక బయట నుంచి ఏది కూడా లోపలికి ప్రవేశించే అవకాశం లేదు. బయటికి పోవాల్సిందే తప్ప లోపలికి రాదు. ఇకపోతే ఇప్పుడు ఈ కరోనా వైరస్ ఏం చెప్తున్నారు? కరోనా వైరస్ ఎక్కడికి పోదు, ఇమ్యూనిటీని నువ్వు పెంచుకోవటమే చేయాలి. ఇమ్యూనిటీని నువ్వు పెంచుకుంటే కరోనా మన దగ్గరికి రాలేదు, ఏమీ చేయలేదు. అయితే ఇక్కడ కరోనా కాదు, ఈ మాయా వైరస్, ఈ మాయా అనే వైరస్ అది ఎప్పుడు ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంటుంది. ఇది చాలా ప్రమాదం, కరోనా కన్నా ప్రమాదం. ఎందువల్లంటే మనం భ్రమలోనే జీవిస్తున్నాం. బ్రహ్మలో జీవించాల్సిన వాళ్ళం భ్రమలో జీవిస్తున్నాం. కాబట్టి ఈ మాయ మాయా వైరస్ దీన్ని పోగొట్టాలంటే ఇమ్యూనిటీని పెంచుకోవాలి. ఇమ్యూనిటీని పెంచుకోవాలి అంటే ప్రార్థన ద్వారా మన మనస్సుకి మనం పోషణనివ్వాలి. మనస్సుకి పోషణ ఇవ్వడం ద్వారా ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఈ మాయా వైరస్ లాంటిది ఏది మనల్ని ఏం చేయలేదు. ఇందాక చెప్పినట్లుగా ఆ స్టాట్యుటరీ పాయింట్ అది ఫిల్ అయిన తర్వాత అక్కడ భగవంతుడే ఉంటాడు. ఇక బయట నుంచి ఏది కూడా లోపలికి ప్రవేశించదు. ప్రార్థన ద్వారా దీన్ని కూడా మనం సాధించగలుగుతాం, ఇమ్యూనిటీని పెంచుకోగలుగుతాం. ఇకపోతే ప్రార్థన చేస్తూ ఉంటే మన స్మరణ స్మరణలో భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు. మనం మొదటి నుంచి ఇప్పుడే ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ రకంగా ఎప్పుడు పిలుపు వస్తుందో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోవాలో తెలియదు. ఇది ఈ స్మరణ అనేటువంటి దాని గురించి ముందు మాట్లాడుకుందాం. ఎప్పుడు కృష్ణ స్మరణలోనే ఉండేవాళ్ళు గోపికలు. వాళ్ళకి ఇక కృష్ణుడు తప్ప ఇంకేమీ తెలియదు, కృష్ణ స్మరణయే వాళ్ళకి తెలుసు. ఆఖరికి వాళ్ళు ఈ గోకులానికి వెళ్ళినప్పుడు, ఇది మధుర వెళ్ళినప్పుడు, పాలు పెరుగు తీసుకుని వెళ్ళినప్పుడు లీటర్ కృష్ణ కావాలా, ఒక అర లీటర్ కృష్ణ కావాలా, అర లీటర్ కృష్ణ కావాలా అని అంటారే తప్ప అర లీటర్ పాలు కావాలా, అర లీటర్ పెరుగు కావాలని అనరు. ఎందుకంటే అది వాళ్ళకి అక్కడ కృష్ణుడే కనపడుతూ ఉంటాడు, కృష్ణ స్మరణలోనే ఉంటారు. ఇక కృష్ణుడు తప్ప ఇంకోటి లేదు. అందుకని నీకు లీటర్ కృష్ణ కావాలా, అర లీటర్ కృష్ణ కావాలా, ఆ స్మరణ ఇంకొకటి దేన్ని ఆలోచింప చేయనీయదు. ఎప్పుడు అదే స్మరణలో ఉంటారు. రామకృష్ణుల వారు భరించలేరు లౌకికమైన విషయాలను, దేన్ని భరించలేరు. కారణం ఏమిటి అంటే ఎప్పుడూ ఆ కాళీదేవి ఆ భవతారిణి యొక్క స్మరణలోనే ఉన్నందువల్ల ఆయనకి ఇంకా ఏది తెలియదు, ఇంకొక లోకమే తెలియదు. అదే మాదిరి మనం ఈ ప్రార్థన చేస్తూ ఉంటే మన మనస్సు సదా భగవత్ స్మరణలో ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇకపోతే ప్రార్థనతో భగవంతుని కూడా మనం ఆకర్షించవచ్చు. మనకున్న డబ్బులతో మనం భగవంతుని ఆకర్షించలేము. ఎందుకంటే ఆయనే లక్ష్మీపతి, ఆయన దగ్గర లేని డబ్బా. ఇప్పుడు మన అందంతో, మన శౌర్యంతో, మన బలంతో దేంతోనూ ఆకర్షణ. ఒంటి వేలుతో గోవర్ధనాన్ని ఎత్తినవాడు, ఆయనకన్నా బలవంతులమా మనం? ఆయనకన్నా ధనవంతులమా? ఆయనకన్నా అందగాళ్ళమా? ఆయన మొత్తం మూడు ముల్లోకాలను ఆయన మోహింపజేసినటువంటి వాడు. అది మాత్రమే కాదు, పోనీ నా ఫేస్బుక్ ట్విట్టర్లలో నాకు పదివేల మంది ఫాలోయర్స్ ఉన్నారు, లక్ష మంది ఫాలోయర్స్ ఉన్నారు. ఆయనకి లేని ఆయనకున్న ఫాలోయర్స్ మనకున్నారు. ఎంతమంది ఫాలోయర్స్ ఆయనకి లేరు, మనకెంతమంది ఫాలోయర్స్ ఉన్నారు? ఇదా లెక్క. ఇవి ఏవి కూడా భగవంతుని ఆకర్షించవు. భగవంతుని ఆకర్షించడానికి ఒకే ఒకటి ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ద్వారా మాత్రమే మనం భగవంతుని ఆకర్షించవచ్చు, భగవంతుని చేత ఆకర్షింపబడవచ్చు. ఇకపోతే మనం అన్ని విషయాలను అందరితోనూ షేర్ చేసుకోలేం. భర్త భార్యతో అయినా సరే ఎవరితోనూ షేర్ చేసుకోలేని కొన్ని విషయాలను ప్రార్థన ద్వారా భగవంతుడితో మాత్రం షేర్ చేసుకోగలం. అన్ని అందరితో షేర్ చేసుకోలేం కదా. ఎవరితో ఒకరితో చెప్పుకోకపోతే ఏమవుతుంది? మెంటల్ హాస్పిటల్గా వెళ్ళాల్సి వస్తుంది. ఆ సమస్య లేకుండా ప్రార్థన ద్వారా మనం మన భావాలను భగవంతుడితో చక్కగా షేర్ చేసుకోవచ్చు. అదే ప్రార్థన యొక్క ఉద్దేశ్యం కూడా. ఇకపోతే ఇది చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు. ఏంటంటే వెనకటి రోజులకి ఈ రోజులకి ఉన్న తేడా. ఇప్పుడు మనం భగవంతునితో ఒక బంధాన్ని ఏర్పరచుకొని ఆయన చేత ఆకర్షింపబడ్డప్పుడు మనకి ఆయన మనవాడు అవుతాడు, భగవంతుడు మనవాడు అవుతాడు. మనవాడు అయినప్పుడు మనకేమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఊరికే సీరియస్గా తీసుకోకండి, చెప్తున్నాను. ఎలా ఉంటుందంటే, పెళ్లి చూపులు అయినాయి అనుకోండి, వెంటనే ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఇచ్చేస్తాడు ఆ పిల్లవాడు పిల్లకి. ఇక అప్పటి నుంచి చాటింగ్లు మొదలవుతాయి. అక్కడక్కడ కలవటాలు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నల పరిచయాలు అన్నీ ముందుగానే పరిచయాలన్నీ అయిపోతాయి. తనకి తెలుసు తను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో ఉండాలి, వాళ్ళ ఇల్లు ఏంటి అన్నీ తెలుసు. తెలిసిన వల్ల ఏమవుతుంది, వెనకటి రోజులు అలా కాదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, వాడు ఎవడో తెలియదు, ఎవరింట్లో ఉండాలో, భర్త ఎవడో, అత్తమామలు ఎవరో ఏమీ తెలియదు. అప్పగింతలప్పుడు ఆ నాన్నను పట్టుకొని కౌగలించుకొని, అన్నను పట్టుకొని కౌగలించుకొని ఏడుపులు పెడబొబ్బలు. ఇప్పుడు ఆ ఇబ్బందే లేదు. హాయ్, హలో, బై, చక్కగా సరే హ్యాపీగా. ఎందువల్ల మొదటి నుంచి పరిచయాలు ఉన్నాయి కదా. భగవంతునితో మనకి మొదటి నుంచి పరిచయం ఉన్నప్పుడు మనకి ఇబ్బంది ఉంది. ఆ పరిచయం ప్రార్థన ద్వారా కలుగుతుంది. పరిచయం లేకపోతే సడన్గా వెళ్ళాలంటే మనం ఇబ్బంది పడాల్సిందే కదా. ఇకపోతే ఇది ఎలాంటిదంటే తలుపు తట్టడం లాంటిది. భగవంతుడు లోపల ఉన్నాడు, ఆ గడి పెట్టుకుని ఉన్నాడు. మనం ఏం చేస్తాం? తలుపు కొడితేనే తలుపు తీస్తాడు, తలుపు కొడితేనే తలుపు తీస్తాడు. ఆ తలుపు కొట్టడమే ప్రార్థన. మనం బయటనే పడున్నాం ఎంతసేపు. పిల్లలు అరవద్దని చెప్పరా? భగవంతుని మనం బయట పడున్నాం, ఎంతకాలం బయట ఉంటాం చెప్పండి? లోపలికి వెళ్ళాలి కదా, వెళ్ళాలంటే తలుపు తట్టాలి కదా. ఆ తలుపు తట్టడమే ప్రార్థన. అప్పుడు ఆయన తలుపు తీస్తాడు, లోపలికి పిలుస్తాడు. లేకపోతే బయటనే పడి ఉండాలి. బెల్ బాయ్ అని ఉండేవారు. పెద్ద పెద్ద హోటల్స్లో వెళ్తే బెల్ కొట్టగానే వాడు వస్తాడు, కావాల్సిన వాడిని ఇస్తాడు బెల్ బాయ్.
అలాగా ఇది బెల్బెల్లాగా కాదు భగవంతుడు. భగవంతుడు ఏంటంటే ఆ ద్వారాలు తెరుచుకుంటే మన కోసం ఆ తలుపు తట్టగలగటం. ఇకపోతే ప్రార్థన ద్వారా జరిగే ప్రయోజనం ఏంటి అంటే మనం ఇంద్రియాలను నియంత్రించుకోగలుగుతాం. ప్రార్థన చేసేటప్పుడు మన మనస్సు మరొక చోటికి మరో చోటికి పోయే అవకాశమే లేదు. ఎందువల్ల అంటే మనం యాక్టివ్గా ఉంటాం కాబట్టి, భగవంతుని నామాన్ని పిలుస్తూ ఉన్నాం కాబట్టి జరిగేది ఏమిటి? ఇంద్రియాలు వాటిని మనం నియంత్రించుకోగలుగుతాము ప్రార్థన ద్వారా. ఇకపోతే టైం లేదండి ప్రార్థన చేసుకోవడానికి, టైం లేదు. అది అందరం అనేది సమయం లేదు. కానీ యథార్థానికి ఏంటంటే మనం కొంచెం సమయాన్ని ఇస్తే ఆయన మనకి ఎంతో సమయాన్ని ఇస్తాడు. కష్టమైనటువంటి పనులన్నీ కూడా ప్రార్థన ద్వారా సునాయాసంగా చేసుకోగలుగుతాం. టైం సేవ్ అవుతుంది. నాకు టైమే లేదంటే ఎవడేం చేస్తాడు అంటే దుష్కరమైనటువంటి పనులను కూడా సుఖకరంగా చేసుకోగలుగుతాము ప్రార్థన ద్వారా. ఇకపోతే చాలా ఈజీగా ఉంటాయి చేసే పనులు ప్రార్థన ద్వారా. ఇకపోతే ప్రార్థనని వాక్కు ద్వారా చేయవచ్చు, తర్వాత మానసికంగా చేయవచ్చు, తర్వాత శారీరకంగా కూడా చేయవచ్చు. అంటే వాక్కు ద్వారా అంటే నామ సంకీర్తనలు, స్తోత్రాలు, స్తుతులు, భజనలు, నామ జపాలు, ఇవన్నీ కూడా వాక్కు ద్వారా చేయవచ్చు. ఇక మానసికంగా అంటే ఏంటంటే మనస్సులోనే ఒక రెడ్ కార్పెట్ పరిచి పూలను చల్లి భగవంతుని భగవంతుని ఆహ్వానించడం, అది మానసికంగా జరిగేటువంటిది. ఇక శారీరకంగా ఎలా ప్రార్థన చేయటం అంటే వందనం చేయడం, నమస్కారం, మాం నమస్కురు, నాకు నమస్కారం చెయ్యి. మనం ఎన్నిసార్లు నమస్కారం చేస్తామో అన్నిసార్లు మన పాపాలు తొలుగుతూ ఉంటాయి. వందనం బంధనాన్ని తొలగిస్తుంది. అందువల్ల వందనం చేయాలి. బంధనం నుంచి తప్పించుకోవాలంటే వందనాలు చేయాలి, వందనం నమస్కారం చేయాలి. ఇకపోతే మనం తలరాతలు ఉంటాయి, బ్రహ్మరాత అని అంటాం కదా, ఇక్కడ ఇక్కడ రాసి ఉంటాయి. అది చాలా గజిబిజిగా ఉంటాయి, ఎలా ఉంటాయి మనకేం తెలియదు. ఇప్పుడు సీల్ వేస్తాం అనుకోండి, ఆ సీలుని చూస్తే మనం చదవగలమా? చదవలేము. ఒక ఇంకు రబ్బర్ స్టాంప్లో కొట్టి ఒక పేపర్ మీద వేస్తే చాలా క్లియర్గా కనపడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు ఈ నుదురు నేలకి తగలటం అంటే అది ఆ రబ్బర్ స్టాంపులో వేసినట్టు ఆ స్టాంపుని. అందువల్ల దాన్ని చక్కగా చదువుకోగలం మనం. అందువల్ల నమస్కారాలు చేయాలి, సాష్టాంగ నమస్కారాలు చేయాలి, వందనాలు చేయాలి. ఎందువల్ల? బంధనాల నుంచి తొలగించుకోవడానికి, మన పాపాలను తొలగించుకోవడానికి. ఇకపోతే సమయం లేదు, కొంచెం సమయం ఇస్తే ఇక ఇప్పుడు చూడండి, ఒకటి చిన్న ఒకటి మనవాడు గొడవ గొడవ చేస్తున్నాడు, ఆపేస్తాను. ఒక ఉదాహరణ చెప్పి ఏంటంటే, ఇప్పుడు వీటన్నింటి ఉద్దేశం ఏంటి? మనం గమ్యాన్ని చేరాలి. వాడు బొంబాయి నుంచి హైదరాబాద్కి ట్రైన్ టికెట్ కొన్నాడు అనుకోండి. హైదరాబాద్ వచ్చిన తర్వాత, అమ్మ హైదరాబాద్ వచ్చింది, ఏం చేయాలి మనం? దిగాలి. ఎలా ఉందో తెలుసా? ఏంటండి దిగమంటారు, వాడు క్లీన్ చేసేవాడు రాలేదు, చూడండి భోగి ఎంత అసహ్యంగా ఉందో, ఆ ఏసీ సరిగ్గా పనిచేయలేదు, ఆ కొంచెం కిటికీ కాడ దగ్గర కూర్చుంటాను అంటే వాడు వదలడు. అసలు ఏమన్నా ఇవన్నీ పనులు ఇవన్నీ చూ చూడాలి కదండి. ఇదంతా మనం అంటామా? అంటున్నాము అంటున్నాము. ఎంత హాస్యాస్పదం. ఏమన్నా సంబంధం ఉందా? మన స్టేషన్ రాగానే మనం దిగిపోవాలి. అలాంటిది వాడు రాలేదు, క్లీన్ చేయలేదు, వాడు వచ్చిన తర్వాత క్లీన్ చేయిస్తాను, ఆ తర్వాత వెళ్తానంటే ఎలా కుదురుతుంది? మళ్ళీ బొంబాయి వెళ్ళాలి. పోనీ ఫస్ట్ క్లాస్లో హ్యాపీగా ట్రావెల్ చేశాను, హైదరాబాద్ వచ్చింది, ఇక్కడ చాలా బాగుందండి, కాసేపు ఉండి ఇంకాసేపు పడుకోండి, ఆ తర్వాత వెళ్తానండి అంటే ఎలా కుదురుతుంది? మన గమ్యం వస్తే ఇదైనా సరే వదలాల్సిందే, అదైనా సరే వదలాల్సిందే. అయితే మనం స్టేషన్ వచ్చినా కూడా ఎలాగైతే అనవసరమైనటువంటి విషయాలు, ఇప్పుడు అవసరమైన విషయాలా కాదు, మనకు సంబంధం లేని విషయాలు, ఇద్దరు వస్తారు చెరొక రెక్క పట్టుకుని తీసుకెళ్ళడానికి, అయినా సరే వాళ్ళు ఉన్నాయండి, పల్లా ఎల్ఐసి కట్టాల్సింది ఉంది, బాకీ అలాగే ఉంది, ఆ ప్రామిస్, ఈ గొడవలే ఏవి పనిచేయవు. అందువల్ల ప్రార్థన ద్వారా మన గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాము. సో నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పూజ్య స్వామి వినిశ్చలానందజీ మహరాజ్ వారు నామ భజన, నామజపం, సంకీర్తన అనే విషయాల గురించి చాలా చక్కగా మనతో ప్రసంగించారు.